కాంగ్రెస్ పార్టీకి, లిబరేషన్ కాంగ్రెస్ పార్టీకి.
ఉన్నత చదువులు చదివి ఉపాధి అవకాశాలు లేక ఆటో డ్రైవింగ్ చేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్న ఆటోవాలా ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. కిల్లో అనిల్ కుమార్ అనే యువకుడు స్వంతగా ఆటో కొనుగోలు చేసి తనే డ్రైవర్గా తన పరిధిలోని గ్రామాల గిరిజనులకు సుపరిచితుడు. ఇక విషయానికొస్తే అరకు అసెంబ్లీ నియోజకవర్గం లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బుధవారం కిల్లో అనిల్ కుమార్ నామినేషన్ దాఖలు చేశారు. పాడేరు ఐటీడీఏలో నామినేషన్ పత్రాలను దాఖలు చేయడానికి వచ్చిన అనిల్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ తనకు ప్రజాబలం ఉందని, తనది వ్యవసాయ కుటుంబమని, పేదవారికి న్యాయం చేస్తానని స్పష్టం చేశారు.
అందరికీ నమస్కారం అండి. లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ నుంచి నాకు అవకాశం ఇచ్చిన విజయ్ కుమార్ సార్ గారికి హృదయపూర్వక వందనాలు. నేను లోగిలి గ్రామ క్రాప గ్రామం నుంచి డుంబ్రిగూడ మండలము, అల్లూరి సీతారామ జిల్లా నుండి ఆ అరకు నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయుచున్నాను. నా మీద అందరూ ఆశీర్వదించి నన్ను వెనక నుండి నడిపిస్తారని, తప్పకుండా గెలుస్తానని నమ్ముచు నేను సెలవు తీసుకుంటున్నాను.
సొంతంగా ఆటో తోలుతున్నట్టు మాకు సమాచారం ఉంది, ఎంతవరకు నిజం?
నేను నాకు సొంత ఆటో ఉంది సార్. నేను ఒక ఆటో డ్రైవర్ని, సాదా సాదా సీదమైన ఆటో డ్రైవర్ని సార్. నేను ఆటో నడుపుకుంటున్నాను. కేవలము నా వెనకాల ఉన్న జనబలంతోనే నేను ఇప్పుడు ఎమ్మెల్యేగా పోటీ చేయాలనుకుంటున్నాను. మీ ఆశీర్వాదం నాకు ఎల్లప్పుడూ ఉండాలి. మీరే నాకు గెలి మా కుటుంబం వ్యవసాయ కుటుంబము, మీరే నాకు తోడు ఉండి నన్ను గెలిపించి మీకు ఒక అభివృద్ధిగా రేపు అండగా ఉంటానని పేదలకి నేను వస్తు ముందుకు వస్తున్నాను సార్.
అంటే ఇప్పటికే బోల్డు రాజకీయ పార్టీలు ఉన్నాయి.
అవును sir.
Araku నియోజకవర్గంలో చూసుకున్నట్లయితే పలువురు ప్రధాన పార్టీలు అవ్వచ్చు, రెబల్ అభ్యర్థులు అవ్వచ్చు, రంగంలో ఉన్నారు.
Okay sir. Okay sir.
అసలు మీరు రాజకీయ రంగంలోకి రావడానికి కారణం ఏంటి? ఒకవేళ మీరు విజయం సాధిస్తే ఏం చేద్దాం అనుకుంటున్నారు ప్రధానంగా చెప్పండి.
Okay. నేను విజయం సాధిస్తే కంపల్సరిగా ప్రతి పేదవాళ్ళకి ఒక అభివృద్ధి బాటలో నడుపుతానని, మన హాస్పిటల్ అరకువేలి హాస్పిటల్ చాలా దారుణంగా ఉంది, దాన్ని అప్గ్రేడ్ చేయించి ఒక అభివృద్ధి బాటలో నడుపుతానని. మారుమూల గ్రామంలో ఇప్పటికే డోలి మోతలతో అవుతున్నాయి రోడ్లు రోడ్లు కానీ తర్వాత నీళ్లు కానీ ఇబ్బంది ఉంటుంది. తర్వాత పంట పొలాలకి నీళ్లు లేక వ్యవసాయానికి ఇబ్బంది అవుతున్నారు. అలాంటి సంక్షేమ పథకాలన్నీ నేను చేస్తానని నా తోడు వచ్చిన ప్రజల్ని చూసి నేను తప్పకుండా గెలుస్తానని ముందుకు వస్తున్నాను.